నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు శుభవార్తలు కలిసి వస్తుంటాయి. వ్యాపార రంగంలో మంచి అభివృద్ధితో కూడినటువంటి సందర్భాలుంటుంటాయి. అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని అర్చన చేసుకుని చిన్న బెల్లము ముక్కను నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉంటుంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకునేందుకు కాస్త కష్టపడవలసినటువంటి అవసరం ఉంటుంది. అదనపు మార్గాల ద్వారా ఆదాయాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేస్తుంటారు. సౌకర్యాలను చక్కగా ఆస్వాదిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తుంటారు. పిల్లల చదువుల విషయంలో కాస్త తోడ్పాటును అందిస్తుండాలి. భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గతంలో ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తూ ఉంటుంది. మీ వ్యక్తిగత ఆరోగ్యాలను కాపాడుకుంటుండాలి. కుటుంబ పరంగా వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తుల విషయంలో ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా స్పందిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వేధిస్తూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజిస్తూ ఉండాలి. కన్యారాశి వార్లకు కుటుంబ పరంగా ఉద్యోగపరంగా కొన్ని వివాదాలు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తూ ఉండాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా తృప్తికరమైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఉద్యోగ విషయాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు చక్కటి మార్గాలు కూడా లభిస్తూ ఉంటాయి. స్నేహితుల మధ్య ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. బంధువర్గంలో సాన్నిహిత్యం పెరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. ధనుసు రాశి వార్లకు కుటుంబ పరంగా కొన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. నాయకులతో చక్కగా కొన్ని ముఖ్యమైనటువంటి పనుల గురించి చర్చిస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అధికారిక సమావేశాలు ఉంటుంటాయి. ప్రయాణాల వలన గౌరవాలు పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యుల నుండి మంచి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాల్లో ఉన్న సమస్యలు తగ్గిపోతుంటాయి. పిల్లల చదువుల విషయంలో అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఈరోజు నిరుద్యోగపరమైనటువంటి అంశాల్లో శుభవార్తలు వింటారు. మీకున్నటువంటి ప్రతిభ తెలివితేటల వలన మంచి అవకాశాలను చక్కగా సంపాదించుకోగలుగుతుంటారు. కుటుంబపరమైనటువంటి సమస్యలు కూడా తగ్గిపోతుంటాయి. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించి చక్కెర పొంగలిని నివేదన చేయండి. మీనరాశి వారు పెట్టుబడుల విషయాల్లో ఆలోచనలు చేస్తుంటారు.
ఇతరులతో మాట్లాడే సందర్భంలో గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. వ్యక్తిగతమైనటువంటి ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేసుకోవటం, గన్నేరు పుష్పాలతో స్వామివారిని పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.